Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అండి. మాస్టర్ మాటలలో నేనండి. అంటే వాళ్ళ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశారు కదా, అలానే మళ్ళీ మనకు వాళ్ళు ఆఫీస్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి వర్కర్స్ కావాలని దాదాపు 30 మెంబర్స్ వరకు మనకి వాళ్ళకి ఫోన్ కాల్స్ మెసేజ్ వచ్చాయంట. అందులో మోస్ట్లీ 20-25 మెంబర్స్ మాస్టర్ కావాలని అడిగారంట. అదే మాస్టర్ మొత్తం కలకత్తా మొత్తం ఎంక్వైరీ చేస్తే స్టిచ్చింగ్ వర్కర్స్ ఫుల్గా ఉన్నారు, మగ్గం వర్కర్స్ ఉన్నారు, కానీ మాస్టర్స్ అనేటోళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారంట. మాస్టర్ వేరు, అందులో అంటే మనకి ఎక్కువ రేట్ తీసుకునేటోళ్ళు సీనియారిటీ బట్టి, అలానే ప్లస్ అంటే మాస్టర్ అంటే ఏంటంటే boutique మొత్తం కూడా మాస్టర్ మీద డిపెండ్ అయ్యే ఉంటుంది కదా. మాస్టర్ బాగుంటే స్టిచ్చింగ్ బాగుంటుంది, లేకపోతే చెడ్డ పేరు వస్తుంది కదా. ఇది ఇప్పుడు వీళ్ళ ఆఫీస్ నుంచి పంపించాలంటే ఎట్లా పడితే ఎవరిని పడితే వాళ్ళని పంపించడానికి అలవదు కదా. చూస్తే మంచి వాళ్ళనే చూపించాలి. అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండి ఏదైనా వచ్చేటోళ్ళు అయితేనే మాస్టర్ వీళ్ళు పంపించినా వాళ్ళకి ఫలితం ఉంటుంది కదా. అదే మాస్టర్ అంటున్నారనమాట. ఏమని చెప్తున్నారంటే, మేడం మేము కలకత్తా మొత్తం ఎంక్వైరీ చేసినారు కూడా, అంటే మాకు తెలిసిన సర్కిల్ చూస్తే ఎక్కువ స్టిచ్చింగ్ వర్కర్స్ మగ్గం వర్కర్స్ ఉన్నారు, కానీ మాస్టర్ సీనియర్ మాస్టర్ చాలా తక్కువ ఉన్నారు. అంటే ఇప్పుడిప్పుడు నేర్చుకునేటోళ్ళు వాళ్ళు తప్ప చాలా తక్కువ మంది ఉన్నారు మా మేడం, మాస్టర్స్ అయితే చాలా తక్కువగా ఉన్నారు అనేసి చెప్పారనమాట. అదే దానికి సొల్యూషన్ చెప్పండి మాస్టర్ అంటే మాస్టర్ మాటలు మీరే వినండి.
सबका नमस्कार है जी। हम अच्छा सोच के एक इंस्टीट्यूट ओपन किया। मिडिल क्लास लोगों के लिए हम ये सोच के ये इंस्टीट्यूट ओपन किया है। हमारा पास मग्गम वर्कर बहुत ज़्यादा है और टेलर वर्कर भी ज़्यादा है, लेकिन मास्टर नहीं है। किधर भी देखे तो मास्टर नहीं मिल रहा है। इसलिए हम ये सोचा कि थोड़ा मास्टर बन जाए कोई आदमी, थोड़ा tailoring आते उसका मास्टर कटिंग आते आ जाए, उसके लिए ये हम वो लेडीज़ है ना जेंट्स है ना, सबका वो किधर से आए हुए तो 10-15 दिन का अंदर कटिंग सिखा के उसका पेपर कटिंग भी दे के हम उसका भेज दे। पूरा ऑल कटिंग 10 दिन का अंदर हम उसका बाजू में रह के कटिंग और टीचिंग दोनों पूरा एक्सप्लेन करके सिखाते, अच्छा से उसका बाजू में रह के दिखाते और सिखाते। हमारा इंस्टीट्यूट में ज्वाइन वाला को पूरा 100% गारंटी में हम उसका कटिंग और टीचिंग पूरा सिखा के भेजते। कभी भी कुछ डाउट है तो टीचिंग के बारे में, कटिंग के बारे में हम उसका साथ रहते। कभी भी पूछे तो मैं डाउट क्लियर करते उसका। मग्गम वर्क भी एक महीने का अंदर उसका सिखा देते, वो भी हमारा है, बहुत अच्छा से सिखाते मग्गम वर्क, वो भी काम कर सकते हैं अच्छा से।
మాస్టర్ ఏం చెప్తున్నారంటే మన వాళ్ళ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే నెలల నెలల తరబడి కాకుండా 10 to 15 డేస్లో కొంచెం tailoring వచ్చిన లేడీస్ అయినా జెంట్స్ అయినా పర్లేదు, 10 to 15 డేస్లో టోటల్ దాని నుంచి చెప్పి అలాగే అన్ని సైజులు కటింగ్ పేపర్స్ లైనింగ్ కూడా కట్ చేసి ఇస్తాము మేము, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా. అంటే ఏంటంటే ఉదాహరణకు మన ప్రిన్స్ కట్ ఉంది, ప్రిన్స్ కట్లో ఉన్న 28 సైజు నుంచి 50 సైజ్ వరకు, అలానే క్రాస్ కటింగ్ ఉంది, బోట్ నెట్ ఉంది, అలా సైజులను కట్ చేసి straight cut point, umbrella point అంటే మీరు లైనింగ్ మీద పెట్టుకొని కట్ చేసుకునేటట్టు ఎలా ఇలా పేపర్ కటింగ్ ఎలా యూజ్ అవుతుందో కూడా మాస్టర్ చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పారు. దాంతోపాటు స్టిచ్చింగ్లో అన్ని టిప్స్ కూడా, ఎందుకంటే ఇప్పుడు మనకి కటింగ్ మాస్టర్కి స్టిచ్చింగ్ కూడా తెలిసి ఉండాలన్నమాట. తెలిసి ఉంటేనే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేయగలుగుతారు అనమాట, దాన్ని సరి చేయగలుగుతారు. అందుకోసమే స్టిచ్చింగ్లో అన్ని టిప్స్. అలానే పూర్తి అంటే మాస్టర్ ఒక స్టూడెంట్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే ఆ 10 డేస్ కూడా 15 డేస్ అయినా మొత్తం పూర్తి టైం మాస్టర్ వాళ్ళతోనే స్పెండ్ చేసి మొత్తం వచ్చేదాకా నేర్పించేసి అది వీడియో రూపంలో ప్లస్ కటింగ్ పేపర్స్ రూపంలో నేను ఇస్తాను. అప్పుడు మన వాళ్ళ అంటే మాస్టర్ చెప్పిన ఐడియా ఏంటంటే మీరే మాస్టర్లు అయితే బాగుంటుంది, మాస్టర్ చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి మీరు మాస్టర్స్ అయితే స్టిచ్చింగ్ వర్కర్స్ చాలామంది దొరుకుతారు, దూరం నుంచి వచ్చినా కూడా మనకి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. దాంతోపాటు నేను తొందరగా నేర్పిస్తాను, మీరు డైరెక్ట్ పాయింట్ చెప్పేసి మీకు నేర్పించేసి నేను అన్ని ఎక్స్పీరియన్స్ అంటే నా ఎక్స్పీరియన్స్ మొత్తం మీకు చెప్తానని చెప్తున్నారు మాస్టర్. అలానే ఎవరైనా మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా నేర్పిస్తాను, అందులో టిప్స్ అందులో లాజిక్లు మొత్తం చెప్తానని చెప్తున్నారు మాస్టర్. మీరు ఎవరైనా ఆఫ్లైన్లో ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి మెసేజ్ కానీ ఫోన్ కానీ చేస్తే మీకు పూర్తి వివరాలు కూడా మాస్టర్ చెప్తారనమాట. మగ్గం వర్క్ అయితే చాలా వరకు అంటే ఇప్పుడు మనకి ఉదాహరణకు మన తెలుగు వాళ్ళు ఏం చేస్తారు, లేడీస్ అయినా ఏదైనా ఇప్పుడు చేతి పని కూర్చొని చేస్తారు. ఒక జాకెట్కి మహా అంటే 10 రూపాయలు వస్తాయి అనమాట. రోజుకి 10 జాకెట్లు చేస్తే 100 రూపాయలు వస్తాయి. కానీ అదే మగ్గం వర్క్ అయితే 1000, 1200, 1500 కూడా వస్తాయి రోజుకి ఓటీ చేసుకోగలిగితే. అది సింపుల్ సింపుల్ టెక్నిక్స్తో మాస్టర్ నేర్పిస్తున్నారు. ఎందుకంటే ఇది చేతి పని చేసినంత ఈజీ అంట, ఈజీ కాదు, అంత సులువైన మార్గంలో మాస్టర్ నేర్పిస్తాను. ఇందులో నీడిల్స్లో చేంజెస్ ఎక్కువ ఉంటాయి, అవన్నీ తెలిసి పనిముట్లని తెలిస్తే మగ్గం వర్క్ చేయడం చాలా సింపుల్. అంటే వర్కర్లు చేయకపోయినా కూడా టీమ్గా చేసుకోవచ్చు. ఉదాహరణకి మన ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి ఒక భార్య ఒక భర్త ఇంకెవరైనా వచ్చి జాయిన్ అయ్యారనుకోండి, భార్య భర్త కటింగ్ రొట్టెలు స్టిచ్చింగ్ రొట్టెలు నేర్చుకొని మగ్గం వర్క్ రొట్టెలు నేర్చుకుంటే ఆ బొటిట్లో ఇంకొక వర్కర్ని పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అలా అంటే ఒక టైం వేస్ట్ కాకుండా ఇది ఒక ఉపాధి మార్గం అన్నమాట. తక్కువ టైంలో మీకు ఇప్పుడు ఏ జాబ్ కొట్టాలని ఏ జాబ్ సంపాదించాలన్నా కూడా కనీసానికి 5-6 సంవత్సరాలు చదువుకొని ఉండాలి, ఒక సంవత్సరం ట్రైనింగ్ అయినా తీసుకొని ఉండాలి. కానీ మనకేంటి కొంచెం tailoring వచ్చుంటే మాస్టర్ నెలల లోపే, అంటే ఏంది ఇప్పుడు tailoring లో ఎక్స్పీరియన్స్ రావాలంటే ఎన్నో తప్పులు చేస్తూ వస్తుంది, ఆ తప్పు చేయకుండా మాస్టర్ చెప్తారు.
ఏదైనా ఇప్పుడు మీకు కటింగ్ పేపర్ ఇచ్చారనుకోండి, ఆ కటింగ్ పేపర్ పెట్టుకొని కట్ చేసుకోవటం ఎలా మీకు వచ్చేదట అనమాట. ఫస్ట్ అయితే థియరీ చెప్తారు, మీకు ఏదన్నా ఆపద్ కొన్ని డిఫరెంట్ పర్సనాలిటీ వచ్చినప్పుడు దాన్ని కటింగ్ చేసుకోవడం ఎట్లా అనేది పేపర్ల రూపంలో ఇస్తారు, కటింగ్ పేపర్స్ ఇస్తారు. మీకు అలవాటు అయిందట, అలవాటు అయిపోతే దాంట్లో లాజిక్ మీకే తెలిసిపోతే మీరే రన్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు కనీసంలో కనీసం మాస్టర్ వచ్చేసి 1200 తక్కువ ఎక్కడ ఉండదు, అంటే 36,000 నెలలో 36,000 అనమాట. మీరు అదే నేర్చుకుంటే మీకు ఎన్ని డబ్బులు మిగులుతాయి? అదే చెప్తున్నారు మాస్టర్. ఏమనంటే పూర్తిగా నేర్పిస్తాను, ఒక boutique రన్ చేసే అంతవరకు నేను నేర్పిస్తానని చెప్తున్నారు. అందుకోసం ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని మగ్గం వర్క్ కూడా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు క్లియర్గా అనమాట. అంటే కలకత్తాలో మగ్గం వర్క్ టిప్స్ వేరే ఉంటాయి, అవన్నీ కూడా వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళది అదే కాబట్టి ఆ టిప్స్ అన్నీ మాస్టర్ చెప్తాను అంటున్నారు అనమాట. కాబట్టి ఎవరన్నా మగ్గం వర్క్ నేర్చుకోవాలనుకున్నా, కటింగ్ నేర్చుకోవాలన్నా, స్టిచ్చింగ్ నేర్చుకోవాలన్నా, ఎందుకంటే బయట ఎక్కడికి పోయినా డైరెక్ట్ థియరీ ఉంటుంది, అంటే డైరెక్ట్ పాయింట్ ఉండదు. మాస్టర్ ఏం చెప్తున్నారు, మీరు boutique రన్ చేసేంత నేర్పిస్తాను, తక్కువ టైంలో నేర్పిస్తానని చెప్తున్నారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని మీరందరూ వినియోగించుకొని మీరు కూడా వర్కర్స్ మీద డిపెండ్ కాకుండా మంచి శాలరీతో, ఇప్పుడు మందే షాప్ అయితే ఎంత హ్యాపీగా ఉంటుంది, మనమే కటింగ్ చేసుకుంటూ కొంత స్టిచ్చింగ్ వర్కర్స్ని పెట్టుకొని మనం రన్ చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఏ పెట్టుబడి లేకుండా కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట, వర్క్ మన చేతిలో ఉంటే. ఇంత మంచి అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకుంటారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.